ఎస్ఐ గారు వచ్చారమ్మా ఇంకా ఇద్దరు సివిల్లో వచ్చారు వచ్చి గేట్ దగ్గర మేము గేట్ వేసుకుని నిద్రపోతున్నాము అంటే ఇక మా నాన్నల గురించి నేను బయటకు వచ్చాను బయటకు వస్తే లోపల ఇక్కడ ఉన్నారు ఏంటి ఏంటి సార్ వచ్చారని అడిగితే మాల్గా వచ్చి నువ్వు గేట్ అన్నారు రఫ్గా మాట్లాడారు గేట్ అని ఏం సార్ చెప్పండి సార్ ఏంటంటే తీరా అని ఒకసారి అన్నారు సార్ ఏంటి సార్ అలా అంటారు అంటే మా సార్కి మేము చెప్తాం ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి సార్ కొద్దిగా ఒకసారి చెప్తాము మా బిల్లింగ్ సార్కి మమ్మల్ని పెట్టిన సార్కి అని చెప్పాము చెప్తే ఇన్ఫర్మేషన్ చెప్పేదానికి వెళ్తే నేను అంతలోకి మా మదర్ గారు ఇక్కడ ఉంటే ఒకళ్ళు గేట్ దూకి ఇంకోళ్ళు మామూలుగా తోసుకుని వచ్చి లోన్కి వచ్చి నా మొబైల్ లాగేసుకొని నన్ను నిడబెట్టుకుని పైకి తీసుకెళ్ళారు తీసుకెళ్తే వన్ జీరో టూలో ఏదో దాని గురించి వచ్చారు వాళ్ళు అయితే వన్ జీరో టూది ఏంటంటే అక్కడ తీయమంటే దాంట్లో తాళాలు మా దగ్గర మా దగ్గర చాలా లేవు అది లేవు సార్ వన్ జీరో వన్లో ఉన్నారు మా సార్ వాళ్ళు మా సార్ వాళ్ళతో మాట్లాడుకున్నారంటే మా సార్ వాళ్ళని పిలిపించాము మీకు అందరూ అక్కడ మాట్లాడుకున్నారు సార్ మిగతా వాళ్ళందరూ అందరూ అక్కడ చేశారు దేనికోసం వచ్చారని చెప్పారు వాళ్ళు చెప్పడం అంటే దేనికోసం అంటే పైకి వచ్చి కింద ఏమో మాకేం చెప్పలేదమ్మ ఇన్ఫర్మేషన్ ఏమీ వేయలేదు పైకి వచ్చిన తర్వాత వేరే విధంగా మాట్లాడారు సార్ వాళ్ళు ఏంటంటే ఏదో గంజయ్ అయ్యి ఉన్నాయి ఇన్ఫర్మేషన్ అని వాళ్ళకి ఫోన్ వచ్చింది అని వచ్చారని చెప్పారు సార్ సార్లతో జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇక్కడే ఉంటారా అవును సార్ జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు అంటే వాళ్ళ కోసం అని చెప్పి వచ్చారా లేదంటే ఆ వన్ నాట్ వన్ రూమ్ నెంబర్లో ఎవరు ఉంటారు వన్ జీరో టూలో వాళ్ళు ఇల్లు ఉంటారు సార్ ఏ వాళ్ళు వాళ్ళు మీడియా ఉంటారు అదే అదే మరి ఆ రూమ్ అన్నారు దగ్గర తాళాలు లేవు కీస్ లేవు అని చెప్పేసాం ఎందుకంటే సార్ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు మా దగ్గర ఏమి లేవు మీ అమ్మగారు ఇందాక చెప్పారు గన్ను అవన్నీ చూసి భయపడ్డాను అమ్మగారికి అంటే నన్ను నేను వెళ్ళి మొబైల్ ఫోన్ ఏంటంటే అవన్నీ చూపించి బెదిరించి ఆ గోడలు చేసి వాళ్ళు వచ్చేసారు నేను ఫోన్ మళ్ళీ నా ఫోన్ ఒకరు వీళ్ళు వచ్చినాయ లాగేసుకున్నాను అంటే అందరూ యూనిఫామ్లో వచ్చారా లేదంటే మహా సిఏ గారు ఎస్ఏ గారు యూనిఫామ్లో వచ్చారు ఇంకొక ఇద్దరు సివిల్లో వచ్చారు మొత్తం ఎంతమంది వచ్చారు మొత్తం నలుగురు వచ్చారండి ఓకే మేము పోలీసు వాడము ఈ వాడు సింటే నాకు తెలియదు సార్ నాకు అవన్నీ ఏమీ తెలియదు ఏదైనా ఉంటున్నాం కానీ మాకు అవన్నీ ఆస తెలీ ఎవరెవరు అనేది కూడా మాకు తెలియదు ఇంతవరకు ఒక్క నిమిషం ఆగండి సార్ మా సార్ చేస్తాం మాకు తెలియదు ఎవరు వచ్చేది ఎవరు వెళ్ళేది మాకు అసలు అవన్నీ తెలియదు ఒక నిమిషం అన్నంటే అలా కాదు నువ్వు గేట్ తెస్తావా లేదా అన్నాడు గేట్ నేను తీలేని చక్కగా చేయనొప్పిగా ఉందా ఒక ఆయన గేట్ దూకేశాడు ఒక ఆయన ఏమో ఇక తగ్మ ముగ్గురేమో నెట్టుకుంటా పరిగెత్తుకుంటే వెళ్ళి మా అబ్బాయి ఫోన్ లాక్కొని ఇలాగా భుజం పట్టుకుని ఇలా పెట్టి ఈడ్చుకుంటా పైకి తీసుకెళ్ళారు అదే అని అంటే ఆడ మనిషి సూర్చు దొంగలు భార్యలు దొంగతనం చేసుకొస్తే దొంగలు దాచినట్టు అడ్డుపడుతున్నావు నువ్వు నన్ను అడిగారు నన్ను ఆయన సిఏ గారంట ఆయన నా మాట అడిగారు దొంగలు తీసుకొస్తే వాళ్ళ భార్యలాగా ఆడ వాళ్ళ ఆడవాళ్ళలాగా అడ్డుపడుతున్నావు నేను చెక్ చేసుకుంటున్నాను అంటే కాదు సార్ ఒక్క నిమిషం కూడా వెళ్ళే ఎందుకంటే మాకు మా సార్ల నుంచి మాట వస్తుందేమోనని మేము చెప్పాం సార్ వాళ్ళు ఎవరన్నా కానీ మాకు అవన్నీ తెలియదు ఒక్క నిమిషం పైకి తీసుకెళ్ళిన తర్వాత నన్ను లాక్కుని పైకి తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళు వన్ జీరో టూ తాళం తీయమన్నారు నన్ను లేదు సార్ అన్న అందులోకి వాళ్ళు హార్డ్ డిస్క్ గురించి ఏదో మాట్లాడుకున్నారు సార్ వచ్చిన సార్ ఇద్దరేమో పోలీస్ డ్రెస్సులు వచ్చారు ఇద్దరేమో సివిల్ డ్రెస్సులు వచ్చారు ఏదో హార్డ్ డిస్క్ గురించి మాట్లాడుకుని ఈ రూమ్ తీయమంటే మా దగ్గర కీస్ లేవు మా సార్ వాళ్ళ దగ్గర ఉన్నాయి వన్ జీరో వన్లో మా సార్ వాళ్ళు ఉన్నారని సార్ వాళ్ళని డోర్ కొట్టి సార్ వాళ్ళని పిలిపించాము ఈలోపు సార్ వాళ్ళు వచ్చారు అందరూ వచ్చి మాట్లాడారు

ఆ సిబ్బంది ఉన్న రూములు మొత్తం అన్నిట్లో సిబ్బంది ఉన్నారు సార్ మొత్తం అన్ని సెట్ చేయాలని వచ్చారు ఈ లోపు మా సార్ వాళ్ళందరు రంగంలో వాళ్ళు వెళ్ళి తిరిగారు సార్ ఇలా రాత్రిపూట ఇలా వచ్చి చేయడానికి ఇలా చేయడం ఇప్పుడు ఎట్లా ఉందంటే రాష్ట్రంలో వీళ్ళు భయపెట్టి భయప్రాంతం చేసి ఈ రోజు మా స్టేట్ ఆఫీసు స్టాఫ్ ఫోటోగ్రాఫర్సు సెక్యూరిటీ చక్కగా ఒక అద్దెకి తీసుకొని ఇక్కడ ఉంటుంటే అంటే ఒక సామాన్య ప్రజల మధ్య అర్ధరాత్రి వచ్చేసి పోలీసులు బెదిరించి మీరు విన్నారు కదా వాళ్ళు ఏం చెప్తున్నారు అసలు అంటే ఏమనుకుంటున్నారు అంటే ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు అంటే ఇప్పుడు మీరు వైసీపీ నాయకులు అంటే పోలీసులని అడ్డుగా పెట్టి పోలీసుల చేత ఇలాంటి బెదిరింపు కార్యక్రమాలు చేద్దామని చూస్తున్నారా ఏంది మేమైతే చెప్తా ఉన్నాం దీనికి దేనికి దడవాల్సిన అవసరం లేదు నేను నిజాయితీగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిజాయితీగా రోజు రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన నిలబడిన తీరును చూసి మీకు అప్పుడే అపజయం తాలూకా ఆనవాళ్ళు మీకు కనపడి భయపడుతున్నారు ఇది మేమైతే చాలా తీవ్రంగా ఇస్తున్నాం మంగళగిరి నుంచి ఇది అంటే ఒక అంటే సందేశం ఏంటంటే రాష్ట్ర నాయకులు అంటే మా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీని అంటే మీరు సెక్యూరిటీ కానీ లేదంటే ఫోటోగ్రాఫర్స్ కానీ అందరూ ఇక్కడ చక్కగా భోజనాలు చేసి ఒక చక్కగా వాళ్ళు క్రమశిక్షణతో ఉన్నారు మరి మీరు ఏమి సందేశం వాళ్ళు సెక్యూరిటీ గార్డులను వాళ్ళని మెడబట్టుకొని అక్కడ ఆడవాళ్ళని చూడకోకుండా మీరు బెదిరించేసి అర్ధరాత్రి అసలు చాలా దారుణమైన దమనకాండ మీరు చేస్తూ ఉన్నారు ఇక్కడ మేము జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నాం చాలా ఇది చాలా తీవ్రంగా పరిగణిస్తా ఉన్నాం మా జనసేన పార్టీ మేము మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మరి దీనికి